నేను 15 సంవత్సరాలు నేను రాజకీయాలకు వచ్చి నేను ఎప్పుడు కూడా ఒక్కడే నమ్ముకున్నా. నేను ఏదైనా సరే కొట్టినా తిట్టినా చంపినా నాకుండా నా నాయకుడు, నేను ఎప్పుడు కూడా జీవితకాలం నేను ఆయన వెంటే ఉంటానని చెప్పేసి నేను ఏ రోజునో నేను నా జీవితాన్ని ఈ పార్టీకి వాసనకి నేను అంకితం చేశా.
రాజకీయాల్లోకి ఎప్పుడు వచ్చామన్నది కాదు కావాల్సింది. నేను 15 సంవత్సరాల క్రితం రాజకీయంలోకి వచ్చాను, 10 సంవత్సరాలకు వచ్చాను, 20 సంవత్సరాలకు వచ్చాను అనేది కాదు. మనం రాజకీయంలోకి వచ్చి పదవులు ఉన్నంతకాలం ప్రజలకు ఏం చేసేది అన్నదే ముఖ్యం. ఇప్పుడు ఏం మాట్లాడుతుంది మేడం గారు మీరు వినొచ్చు. నేను వాసనకి అంకితం, ఆయన పార్టీకి అంకితం, కొట్టినా తిట్టినా చంపినా ఆయన పార్టీలోనే ఉంటాను అంటుంది. మరి కరెక్టే, నీ ఇష్టం అదంతా. కొట్టినా తిట్టినా చంపినా ఆయన పార్టీలోనే ఉండు, కాదనరు, ఎవరు కాదనరు. అయితే ఇక్కడ దెయ్యాలు వేదాలు వల్లించినట్లు ఇవన్నీ మాట్లాడి ఈరోజు పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారం కోల్పోయి టీడీపీ అధికారంలోకి వచ్చిందని నీ యొక్క పదవిని కాపాడుకోవడానికి నీ స్వార్థం కోసం మళ్ళీ ఇప్పుడు నువ్వు టీడీపీలోకి మారుతున్నావు. నీ మాటలు నమ్మే స్టేజీలో ఎవరు లేరు.
ఎక్కడి నుంచి అయినా సరే కార్పొరేటర్ మిగతా వాళ్ళని సరే నేను హెచ్చరిస్తున్నాను ఏంటంటే, వాసన మనకు రాజకీయ భిక్ష పెట్టారు. ఇలా రాజకీయ భిక్ష పెట్టిన అతను వాడిని, అతను మనల్ని ఎంతో ప్రేమించినట్టు నాయకుడిని మీరు అతను గుండెల మీద తంతున్నారు. ఇది ఎంతవరకు సబబు, ఇది ఎంతవరకు న్యాయం అని చెప్పేసి మరి కార్పొరేటర్లను కూడా నేను అడుగుతున్నాను. నీతి నిజాయితీ గనక లేనప్పుడు మనం రాజకీయాలకు రాకూడదు.
మళ్ళా మేడం గారు ఏమంటారంటే, వాసన్న మనకు రాజకీయ భిక్ష పెట్టాడు, అలాంటప్పుడు మనం ఆయన గుండెలు తన్ని పక్క పార్టీలకు పోవటం సబబు కాదు, నీతి నియమం లేనప్పుడు రాజకీయాల్లోకి రావటం సబబు కాదంటది. వాసన్న రాజకీయ భిక్ష పెడితే ఇక్కడ తిన్నింటి వాసాలు లెక్కపెట్టినట్లు ఈరోజు నువ్వు స్వార్థం కోసం జనాలు ప్రజలందరూ ఈ సోషల్ మీడియాలో నువ్వు మాట్లాడిన మాటలు చక్కర్లు కొడుతుంది. అందరూ నువ్వు ఎలా మాట్లాడావో, ఎలా నీతిమాలిని మళ్ళా ఈ పార్టీలోకి వెళ్తున్నావో, నీ స్వార్థం కోసం నీ సులభం కోసం వెళ్తున్నావో, ఇక్కడ కార్పొరేటర్లకు ఎతపోత చేస్తున్నావు నువ్వు. కార్పొరేటర్లు కాదు తప్పుదోవ పట్టింది, నువ్వు ఇక్కడ తప్పుదోవ పట్టావు. ఒక్కసారి మనం మాట్లాడేటప్పుడు ఈ మాటకు కట్టుబడి ఉండగలమా లేదా అని తెలుసుకొని మాట్లాడాలి.
అక్కడ చంద్రబాబు నాయుడు గారు 23 మంది ఎమ్మెల్యేలు కొని చివరికి ఆయన 23 మందికే పరిమితం అయ్యారు. ఈ రోజున మాజీ ఎమ్మెల్యే గారు జనార్దన్ గారే కార్పొరేటర్లపై గురిపెట్టి మరి సంతలో పశువులను కొన్నట్లుగా మరి 20 లక్షలకి 30 లక్షలకి కొన్నంత మాత్రాన టోటల్ కార్పొరేషన్ మీ హస్తాల్లోకి వస్తుందని చెప్పడంలో హాస్యాస్పదంగా ఉంది అని ప్రజలందరూ కూడా మిమ్మల్ని చూసి సిగ్గుపడుతున్నారు. అసలు ఇంత రాజకీయంలో ఎంత నీచాతి నీచంగా చేయాలన్నా.
గతంలో చంద్రబాబు నాయుడు మరి సంతలో పశువులను కొన్నట్టు ఎమ్మెల్యేలని 23 మందిని కొంటే 23 మందికే పరిమితమయ్యాడు అని మాట్లాడటం జరిగింది. కరెక్టే. ఇప్పుడు మరి మాజీ ఎమ్మెల్యే, ఆయన మాజీ ఎమ్మెల్యే ఎందుకు అవుతాడు మీరు చెప్పండి? ప్రజెంట్ ఎమ్మెల్యే మరి ప్రజెంట్ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారు మరి పశువులు సంతలో పశువులను కొన్నట్టు కార్పొరేటర్లను 20 లక్షలకి 30 లక్షలు కొంటాడు. నువ్వెన్ని లక్షలు కమ్ముడు పోయావో చెప్పాలా? నువ్వు కోటి రూపాయలు కమ్ముడు పోయావా చెప్పాలా? ఈ ప్రజలందరూ సిగ్గుతో తలదించుకుంటున్నారు మీరు చేసే మాటలు కానీ మాట్లాడుద్ది. ప్రజలందరూ నువ్వు మాట్లాడినటువంటి మాటలకు సిగ్గుతో తలదించుకుంటున్నారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఒంగోలు కార్పొరేషన్ అంతా టీడీపీ వశమైపోతుందని అపోహ పాలవుతున్నారు అన్నారు. ఖచ్చితంగా టీడీపీ వశమైపోతుంది. జరిగేది ఏంటంటే ఈ సమాజంలో ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలోకి వలసలు వెళ్ళిపోతారు, అది సహజం, ఎవరు ఆపలేరు. దీనికి విరుద్ధంగా నువ్వు మాట్లాడి ఇప్పుడు ప్రజలందరూ సిగ్గుతో తలదించుకున్నారు. సిగ్గుతో తలదించుకునేటటువంటి కార్యక్రమం నువ్వు చేసావు. దీని మీద నేనేమంటానంటే, ఈ గంగాడ సుజాత మేయర్ ప్రస్తుతం, ఈమె ఎక్కడ నుంచి వచ్చిందో తెలీదు, ఎక్కడ మరి ఏ ప్రాంతమో తెలీదు. ఈమె వచ్చినప్పటి నుంచి ఇక్కడ ఎస్సీ రిజర్వ్డ్ అంటే గతంలో చిరంజీవి పెట్టినటువంటి పార్టీ ప్రజా పార్టీ అనే ఒక పార్టీ పెడితే ఆ పార్టీ తరఫున ఎమ్మెల్యే టికెట్ అడిగింది. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలోకి వచ్చింది. ఆ తర్వాత జగన్ పెట్టినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీలోకి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ టీడీపీలోకి వచ్చింది. ఈమెకు ఇక్కడ ఉన్నటువంటి జూపూడి ప్రభాకర్ రావుకు ఎలాంటి తేడా లేదు. ఏ ఎండకి ఆ గొడుగు పట్టేటటువంటి నైజం కలిగినటువంటి వారు. ఈమె నిజంగా మా దళితురాలు, నేను మాల కులస్తురాలు అని చెప్పుకునే పని అయితే ఇప్పుడు జరుగుతున్నటువంటి వర్గీకరణకు వ్యతిరేక పోరాట సమితిలో కనీసం జాతి కోసం ఒక్క స్టేట్మెంట్ అయినా ఇవ్వాలని మాల మహానాడు తరపున డిమాండ్ చేస్తున్నాను. ఈ మాలలందరూ ఈమెను అడగాలని తెలియజేస్తున్నాను.